ఈ బీరపాదు నేను అసలు విత్తనాలు నాటకుండా మొలిచింది. సరేలే అవుతుంది కదా అని విడిచిపెట్టేశాను. ఇప్పుడు వర్షాలు పడటంతో చాలా చిన్నది ఉండేది అసలు. వర్షాలు పడగానే ఒక్కసారి బాగా అల్లుకుంటుంది. ఇది లాస్ట్ టైం ఇక్కడ ఒక బీరపాదు ఉండేది, అది మరి ముదిరిన కాయ ఏదైనా ఉండిపోయిందేమో. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, కాయ అంతా బాగా అంటే మొత్తం ఎప్పటి నుంచో ఉందేమో. విత్తనాలు కూడా అసలు అంతను చీమలు తిన్నాయో ఏంటో కానీ ఏం లేదు. ఒకటో రెండో విత్తనాలు మొలకలు వచ్చాయి. అదే పాదు చిన్న చిన్నది ఉండేది, అది కలుపు తీసేటప్పుడు చూసుకున్నాము బీరపాదు ఇక్కడ ఉందని. సరేలే పెరుగుతుందని విడిచిపెట్టేశాము. వర్షాలకి బాగా అవుతుంది. ఇప్పుడిప్పుడు కొంచెం పూత వస్తుంది. అలాగనే కొంచెం గత్తం ఇంకా వెయ్యాలి, పశువుల గత్తం కొంచెం వెయ్యాలి. పిందెలు కూడా అవుతున్నాయి చిన్నవి. లాస్ట్ టైం ఏం చేశాయంటే ఉడుతులు ఉంటాయి కదా, మొత్తం తీగలంతా చక్కగా కాయలు వచ్చేవి, నిండుగా పిందెలతో ఉన్న తీగను కట్ చేసేసేవి. అవి ఇప్పుడు ఆ కాడకున్న రసాన్ని పీల్చుకుంటాయంట. మరి వాటికి ఏం చెయ్యాలో తెలియటం లేదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఉడతలు బీర తీగలు కొరక్కుండా మనం ఏం చేయగలము. ఇదిగోండి ఈ లైన్ అంతా ఇలాగ తీగలు ఉన్నాయి. ఈ కర్రలు కూడా లాస్ట్ ఇయర్ పాతి పెట్టినవి, కానీ చెదలు పట్టేయటం అని కర్రలు ఒక సంవత్సరానికి మించి ఉండవు. ఇదిగోండి చీమలు గుండ వేశాను చెదలకి. ఇక్కడ కూడా చిక్కుడు విత్తనాలు వేసేటప్పుడు ఒకటో రెండో బీర గింజలు ఉంటే వేసేసాను. ఇది అసలు చాలా రోజులు చిన్నదే ఉండేది, అలా పెరగకుండా. వర్షాలు పెరగటంతో సీజన్ కదా, వర్షాలు పడటంతో ఇంకా తీగ ఇది కూడా ఇంకా కలుపు తీసేటప్పుడు అయితే వాళ్ళు తీసేయమన్నారు, ఇంక ఇది అవ్వదు తీసేయమని. సరేలే ఉంది కదా ఎందుకు తీసేయటం అని ఉంచాను. ఇదిగోండి బాగా పాకుతుంది ఇప్పుడు. పూత అయితే రాలేదు ఇంకా, తీగ మాత్రం బాగానే పాకుతుంది. దీనికి కూడా కొంచెం గత్తం వెయ్యాలి. ఇప్పుడు విత్తనాలు వేసాను మళ్ళీని. ఇవైతే మామూలుగా నేను నాటకుండా వచ్చినవి. ఇప్పుడు ఇప్పుడు చూసింది అయితే నాటాను, ఫస్ట్ చూసింది నాటలేదు. అంటే చామంతి కూడా అన్ని అంట్లు విడదీసి నాటేశాను. ఈసారి చాలా వరకు తగ్గించేసానులేండి. ఉన్నవి ఒక రెండు రంగులే ఉన్నాయి. ఒకటి తెలుపు ఉంది, ఇంకోటి పసుపు ఒకటి ఉంది, చందనం కలరు, అంతే రెండు రకాలే ఉన్నాయి. అండ్ ఆ టబ్బులో వేసాను ఒక కొన్ని విత్తనాలు, ఇంకో దగ్గర వేసాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.